తెలుగుదేశం పార్టీ చేపట్టిన రా కదిలి రా కార్యక్రమంలో భాగంగా ఈ నెల 28న మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కోవూరు నియోజకవర్గానికి రానున్నారు. ఈ సందర్భంగా నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, మాజీ శాసనసభ్యులు పెందుర్తి వెంకటేష్లు కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి ఎల్లాయపాలెం పంచాయతీ ఎన్టీఆర్ కాలనీ వద్ద సభా స్థలాన్ని పరిశీలించారు. చేపట్టవలసిన ఏర్పాట్లపై నాయకులు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం ఎల్లాయపాలెం పంచాయతీ ఎన్టీఆర్ కాలనీ వద్ద రా కదలిరా సభ జరగనుందని, కోవూరు నియోజకవర్గ ప్రజలు సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
వాడుకోవచ్చు.
మొత్తం వాడుకోవచ్చు.
అక్కడ దాకా అదిగోండి అన్న బాగుంది.
వెళ్ళిపోయాడు.
జరిగాయి అన్న, బాగానే
బరప్స్ బాగున్నాయి, చుట్టూ బరప్స్ బాగున్నాయి. కొద్దిగా ఇక్కడ పెట్టడం వల్ల ఒక 4-5 వేల మంది చుట్టుపక్కల వాళ్ళు వచ్చే అవకాశం ఉందా?
ఎక్కడి నుంచి ఎక్కడ వరకు
ఉంది ఉంది అన్న, ఇక్కడ గ్రామాలు ఉన్నాయి, గ్రామాలు ఉన్నాయి వస్తారు.
4-5 వేలు వస్తారా?
టైం ఎన్ని గంటలకి?
మనకి మామూలుగా అయితే మార్నింగ్ చెప్పారన్న, నేను ఈవినింగ్ షిఫ్ట్ చేయమని చెప్పి చెప్తున్నాను.
మార్నింగ్ కదా అయిపోయింది మీకు. ఏమి ఈవినింగ్ షిఫ్టింగ్ హెలిప్యాడ్ స్టేజ్ సార్ కావాలి, మళ్ళీ మీ దగ్గర నుంచి హెలిప్యాడ్కి పోవాలి కదా.
ఇక్కడ స్టేజ్ పెట్టుకొని అవతల ఒకటి మనకు దగ్గర దగ్గర ఇది 250 మీటర్ల పైన ఉంది. 250 మీటర్ల పైన ఉంది.
ఎంత ఉందో చెప్పాలి.
14 acres అన్న, కంప్లీట్ ల్యాండ్ 14 acres.
So దీంట్లోనే ఒక స్పాట్ లో హెలికాప్టర్ సెట్ చేసుకుందాం భాయ్.
ఆంధ్ర రాష్ట్రానికి జరుగుతున్న జాప్యం, అలానే ఇవాళ అన్ని వర్గాల ప్రజలకు జరుగుతున్న అన్యాయాల గురించి ప్రశ్నించడానికి ఆ రోజున స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ నినాదంతో అయితే ఆ రోజున తెలుగు జాతికి పిలుపునిచ్చారో, తెలుగుదేశం పార్టీ పిలుస్తుంది రండి కదలి రండి అని చెప్పి ఏ విధంగా అయితే ఆ రోజున పిలుపునిచ్చారో, అదేవిధంగా మళ్లీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవాళ నారా చంద్రబాబు గారు పిలుపునిస్తున్నారు, రా కదిలి రా అని చెప్పి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 25 పార్లమెంట్లో 22 పార్లమెంట్లో ఈ సభల్ని నిర్వహించబోతున్నారు రా కదిలి రా పేరుతో. అందులో భాగంగా నెల్లూరు జిల్లా నెల్లూరు పార్లమెంట్లో ఈ కోవూరు నియోజకవర్గాన్ని నారా చంద్రబాబు గారు ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నెల్లూరు పార్లమెంట్ ప్రజలు, ముఖ్యంగా కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వామ్యం చేసి నారా చంద్రబాబు గారికి మన మద్దతు ప్రకటించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుతూ, మనం అందరం 28వ తేదీ జరిగే ఈ సభకి భారీ ఎత్తున మనందరం కూడా కదిలి వచ్చి ఈ సభని సక్సెస్ చేయాలని చెప్పి కోవూరు నియోజకవర్గ ప్రజల్ని, అలానే నెల్లూరు జిల్లా, నెల్లూరు పార్లమెంట్ ప్రజలందరూ కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం మొత్తం గాని రా కదిలిరా ఈ కార్యక్రమంతో అన్ని పార్లమెంట్లు గాని తిరుగుతున్నారు. అయితే అందులో భాగంగా రేపు 28వ తారీఖు, జనవరి 28వ తారీఖు కోవూరు కాన్స్టిట్యుయెన్సీకి రాబోతున్నారు. అందులో భాగంగా ఈరోజు ఎక్కడ పెడితే బాగుంటుందో ఒక 2-3 స్థలాలు చూసాము. అయితే ఇక్కడ ఇది ఎల్లైపాళ్యంలో ఎన్టీఆర్ నగర్ దగ్గర ఒక స్థలం చూడడం జరిగింది. బహుశా అన్ని విధాలుగా ఇదే రోడ్డుకి యాక్సెస్ బాగుంది కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఇక్కడ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దినేష్ రెడ్డి గారితో మరి ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ పెద్దుర్తి వెంకటేష్ గారు ఎక్స్-ఎమ్మెల్యే, ఆయనకి దీనిపైన ఈ రాష్ట్రం మొత్తం కానీ ఈ లొకేషన్స్ చూడడము, ఆ స్థలాన్ని పరిశీలించి మంచి స్థలాన్ని ఫిక్స్ చేయడానికి ఆయన వేశారు. వారు కానీ వచ్చారు. అందరం కానీ నాయకులు అందరం కానీ చూడడం జరిగింది. మరి 28వ తారీఖు కోవూరు నియోజకవర్గం మీ యువ నాయకుడు దినేష్ రెడ్డి, ఒక మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు వచ్చి అనౌన్స్ చేసిన యువ నాయకుడు దినేష్ రెడ్డి మళ్ళా ఈ రౌండ్లో చంద్రబాబు నాయుడు గారు నెల్లూరులో కోవూరునే ఎన్నుకున్నారు. ఇక్కడనే ఆయన మీటింగ్ పెట్టదలుచుకున్నారు. కోవూరు ప్రజలందరూ మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే బాబు మళ్ళా రావాలి. అందుకోసమే మీరందరూ రండి, కదిలి రండి. మన జీవితాల్ని మనమే బాగు చేసుకోవాలి, ఎవరు బాగు చేయరు. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని కోవూరు ప్రజలందరూ పార్టీలకు అతీతంగా, కులాల మతాలకు అతీతంగా అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయం చేయాలని ప్రార్థిస్తున్నాం.